రోజు రోజుకి కూరలు వండటంలో చాలా చాలా గుడ్గాలను అయిపోతున్నాను. Chicken కూర ఎంత బాగుందంటే టేస్టు ఈరోజు కొంచెం వెరైటీగా చేశాను. టేస్ట్ ఎంత బాగుందంటే చిత్తుకు తిని మత్తుకు నిద్రపోయారు అనేసి అంటారు కదా. ఈరోజు మంచిగా స్పైసీగా chicken curry చేసుకొని దాంట్లోకి మన Telangana స్టైల్లో bagara rice చేసుకొని తిని పడుకొని లేసేసరికి 6:30 అయిపోయింది. నేను చేసిన ఈ టేస్టీ chicken curry మీకు నచ్చినట్లయితే అస్సలు లైక్ చేయటం మర్చిపోవద్దండి. హాఫ్ కేజీ Chicken తీసుకొని శుభ్రంగా 3 లేదా 4 సార్లు అయితే కడుక్కొని పెట్టుకున్నాను. దాంట్లోకి పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకొని కచ్చాపచ్చాగా చేసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక టమోటాని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. 4-5 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి. ఇంకా నేను ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కావలసినంత నూనె వేసుకున్నాను. నూనె కొంచెం ఎక్కువగానే నాకు పట్టింది. కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే దాంట్లో వేసి, మనందరికీ తెలిసిందే కదా, ఉల్లిపాయల్ని చాలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నాకు గరం మసాలా లేదని ఇక్కడే నేను కొంచెం చెక్క లవంగా అయితే వేసాను. మా ఇంట్లో గరం మసాలా అయిపోయింది, అందుకే ఎలా వేసాను. ఉంటే గరం మసాలా కూరలో వేసుకోవచ్చు. ఇంకా మన ఆడవాళ్ళందరికీ తెలిసిందే, ఉల్లిపాయలు మంచిగా వేయించుకోవాలి. పచ్చిగా ఉంటే బాగోదు, కూర మొత్తం పాడైపోయిద్ది. కొంచెంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. అప్పుడప్పుడే చేసుకున్నాను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. అది కూడా మనకు తెలిసిందే, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన అంత పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇంకా ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మొత్తం చక్కగా వేగిపోయినాయి. కొంచెం అడుగు కూడా అంటుతుంది చూసారు కదా. కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసాను. Chicken curry నార్మల్గా ఎప్పుడు చేసేదాన్ని, ఈసారి నేను కొంచెం వెరైటీగా చేశాను. ఇంకా ఆ పసుపు కూడా కొద్దిగా వేసాను. మూత పెట్టి టమోటాలను అయితే మగ్గించుకోవాలి. కావాలంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు, నేను ఉప్పు వేసుకోలేదు. టమోటాలు కూడా మెత్తగా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మనము చీలికలుగా చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా వేసుకొని కొంచెం అటు ఇటు జస్ట్ తిప్పుకొని సరిపడంత కారం వేసుకోవాలి. నేను ఫుల్గా 2 స్పూన్లు కారం అయితే వేసాను. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, అలానే కొద్దిగా జీలకర్ర పొడి, ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మొత్తం వేయించుకోవాలి. ఇక్కడ అడుగంటుతుంది ఏంటి అనేసి అనుకుంటున్నారేమో, అలా అంటుతానే ఉండిద్దండి. మనం కలుపుకోవాలి, లేకపోతే మాడిపోయిద్ది. మాడిపోతే మళ్ళీ కూర టేస్ట్ పోయిద్ది. ఇదేనండి నేను చెప్పిన సీక్రెట్ అనమాట. నా స్టైల్లో కొంచెం పెరుగు వేసాను. నేను నార్మల్గా అయితే ఎప్పుడు పెరుగు వేయకుండానే చేస్తాను. పెరుగు వేస్తే టేస్ట్ ఎంత బాగుందంటే వేరే లెవెల్ ఉందండి. తర్వాత నేను కొంచెం జీడి పలుకులు అలానే కొంచెం పుచ్చపప్పుని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, లేదా ఉట్టి జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. ఇదే దీనికి ఇంకొంచెం టేస్ట్ని యాడ్ చేసిందనమాట. ఏదైనా మన కూరలోకి జీడిపప్పు పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుండిద్ది. నేను వంటలు అది తెలుసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం వేయించుకున్నాను కదా, బాగా కలిపిన తర్వాత చికెన్ కూడా వేసుకొని చికెన్ బాగా ముక్కలకి ఆ మసాలాలన్నీ పట్టించాలి, అప్పుడే బాగుండిద్ది. లేదంటే లోపలంతా చప్పచప్పగా ఉండిద్ది. బాగా కలుపుకోవాలి. నేను వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని మీకు తక్కువ చూపించా, కానీ నేను చాలాసేపు అయితే కలిపాను. సో ఇప్పుడైతే నేను ఉప్పు వేసుకుంటున్నాను. ముందే మసాలాలు వేసినప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఉడికిద్ది ముక్క త్వరగా అనేసి నేను ఇప్పుడు, ఎందుకంటే మనం ఉప్పు వేస్తే వాటర్ వచ్చింది కదా చికెన్లో, అందుకని ఇప్పుడు వేసుకున్నాను. బాగా కలిపి మనం మూత పెట్టుకొని 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకోవాలి చికెన్ని. చూసారు కదా, నీళ్ళు వచ్చి కొంచెం అది కూడా ఆ నీళ్ళతోనే ఉడికిందండి. తర్వాత నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, జీడిపప్పు పేస్ట్ని కూడా వేసి ఇప్పుడైతే బాగా కలిపాను. బాగా కలిపి ఇంకొక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకొని చూసారు కదండి, చికెన్ అసలు వాసన అయితే భలే వచ్చిందండి. ఇంకా మొత్తానికి 15-20 నిమిషాలకి చికెన్ అయితే ఉడికిందండి. మధ్యలో నేను చికెన్ ఉడికిన తర్వాత ఆ నీళ్లు కొద్దిగా పోసానండి, ఎక్కువ పోయలేదు నీళ్ళు. తర్వాత బాగా ఉడికిన తర్వాత కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాను. ఇంకొక 5 నిమిషాలు ఉంటే చికెన్ కూర అయితే రెడీ అయిపోయిందండి. సో పెరుగు దీంట్లో జీడిపప్పు పేస్ట్ వేయటం వలన చికెన్ కర్రీకి టేస్ట్ చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ కూడా చాలా బాగుంది అనేసి అన్నారు. ఇంకా మొత్తానికి ఒక 20 నిమిషాలు పట్టిందండి చికెన్ వేసిన తర్వాత. చికెన్ కూర అయితే అయిపోయింది. గరం మసాలా ఉంటే ఈ టైంలో వేసుకోవచ్చు, లేదా మసాలాలు కూడా వేసుకోవచ్చు. మసాలా అయిపోయిందండి, గరం మసాలా నేను అందుకే వేయలేదు. చికెన్ కూర అయిపోయిందండి. ఇప్పుడు bagara rice కోసమని ఉల్లిపాయలు బారుగ్గా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయని, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక టమోటాని బారుగా చేసుకున్నాను, 3 లేదా 4 పచ్చిమిరకాయలు, అలానే బిర్యానీ ఐటమ్స్ మొత్తము, అలానే 4-5 జీడి బద్దలు కూడా వేసుకున్నానండి. అలానే మనకి ఎన్ని కావాలన్నీ రైస్ తీసుకొని రైస్ అయితే ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను అనమాట. నీళ్ళు పోసుకొని శుభ్రంగా రైస్ని 2 సార్లు కడుక్కొని నీళ్ళు పోసుకున్నాను. దీంట్లో కొంచెం పెరుగు కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే వండుకోవటానికి ఏదైనా పెట్టుకొని దాంట్లో నూనె కానీ నెయ్యి కానీ పోసుకొని అది కాగిన తర్వాత బిర్యానీకి కావాల్సినవన్నీ వేసుకున్నానండి. సింపుల్గానే వేసుకున్నాను. ఇది చెక్క, లవంగాయి, బిర్యానీ ఆకు, ఇంకో 2 వేసానండి. అది కూడా వేగిన తర్వాత జీడి పలుకులను అయితే వేసుకొని లైట్గా జీడి పలుకులు కూడా వేయించుకున్నాను. ఈ టైంలో జీడి బద్దల బదులు పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా మంచిగా వేగిందండి. ఉల్లిపాయలను అయితే వేసుకుంటున్నాను. మరీ ఇక్కడ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్గా రానవసరం లేదండి, ఎందుకంటే మనం నీళ్ళు పోస్తాం కాబట్టి ఉల్లిపాయ అనేది ఉడికిపోయిద్ది. మన కూరలో లాగా మరీ బ్రౌన్గా వచ్చి బాగా ఏగనవసరం లేదు.
మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసాను. మూత తీసి బాగా ఒక్కసారి మొత్తం కూడా అంతా కలుపుకున్నాను. కలుపుకొని ఇక్కడైతే నేను అల్లం ఉంది కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే నేను వేయించుకుంటున్నాను. సో వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా అయితే వేసుకుంటున్నాను. టమోటాలు పచ్చిమిరపకాయలు రెండు వేసుకుంటున్నానండి. కొత్తిమీర పుదీనా ఉన్న కొత్తిమీర పుదీనా వేసి కూడా తిప్పుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీరే ఉంది, పుదీనా లేదు. బాగా ఒకసారి మొత్తం కలుపుకొని ఒక్క లైట్గా టమోటాలు మగ్గేంత వరకు ఉడికించుకుంటున్నాను. నా దగ్గర కొత్తిమీర ఉంది, కొత్తిమీరే వేసుకున్నాను. ఉప్పు ఈ టైంలో కూడా వేసుకోవచ్చు, నేను నీళ్ళల్లోనే వేసుకుంటాను ఉప్పు. సో ఒకసారి అయితే బాగా కలుపుకున్నాను. ఇవి నేను ఎక్కడా చూడలేదు, నా సొంతంగానే నేను చేస్తాను. సో బిర్యానీస్ కానీ ఇవన్నీ కూడా నేను ఓన్గా చేస్తాను. కూరలంటే కొన్ని కొన్ని చూసాము, ఇప్పుడు చూడకుండానే చేస్తున్నామండి, అలవాటు అయిపోయింది కదా. ఈ టైంలో కొంచెం పెరుగు కూడా వేసుకొని మొత్తం అయితే ఒకసారి అంతా కూడా కలుపుకుంటున్నాను. సో మనకి తెలంగాణలో ఇది చాలా ఫేమస్ అండి. ఏ ఫంక్షన్ వచ్చినా కానీ ఇంట్లో ఫంక్షన్లో బిర్యానీలు ఇలా మటన్లు ఇలా చేసుకుంటారు కదా. మా ఇంట్లో ఇంటి ఓనర్ ఆంటీ వాళ్ళు ఇదేం తెలంగాణ వాళ్ళండి, ఎక్కువ వాళ్ళు చేస్తూ ఉంటారు. మేము ఎప్పుడన్నా ఒకసారి చేస్తాము. అసలు నేను ఇంతవరకు యూట్యూబ్ పెట్టిన తర్వాత ఈ ఛానల్లో నేను ఎప్పుడు ఇంతవరకు bagara rice చేయలేదనుకుంటా, నాకు తెలిసి. నాకైతే గుర్తులేదు, చేయలేదనే అనుకుంటున్నాను. మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలుపుకుంటున్నాను. కలుపుకొని మనం ఇక్కడ ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళు పోసుకుంటున్నానండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసులు పోసుకుంటున్నాను. 3 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నేను 6 గ్లాసులు పోసుకోవాలి. బాస్మతి రైస్ కొనుక్కోండి, గ్లాస్కి గ్లాసు వేస్తే సరిపోతుంది. బియ్యంలో వాటర్ ఏం లేకుండా చూసుకోవాలన్నమాట. ఈ గ్లాస్తో 3 తీసుకున్నాను కాబట్టి 6 అయితే కొలుచుకొని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత సరిపడంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది ఇక్కడ నెయ్యితో చేసుకుంటే ఇంకా బాగుండిద్దండి. ప్రజెంట్ నెయ్యి లేదు మా ఇంట్లో, అందుకనే నూనెలతోనే చేస్తున్నాను. ఇంకా వాటర్ మొత్తం మంచిగా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనము బియ్యాన్ని కూడా వేసేసుకోవాలండి. బియ్యాన్ని నీళ్ళు లేకుండా వేసుకోవాలి. ఇది దమ్ము గిమ్ము లాంటివి ఏం అవసరం లేదండి, నార్మల్గా అన్నం వండుకున్నట్లుగా వండుకోవటమేను. చూసారు కదా, మొత్తం అయితే బియ్యం వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోవచ్చండి, నీళ్ళల్లోనే వేసుకోవాలి, ఉడికిన తర్వాత వేసుకోకూడదు. మొత్తం కలిపెట్టేసి ఇంకొక 15-20 నిమిషాల నుంచి మీడియంలో పెడితే రైస్ అనేది చక్కగా ఉడికిద్దండి. మనం రైస్ కానీ నీళ్ళు కానీ ఎక్కువ పోసామంటే చిమిడిపోయిద్ది కాబట్టి చూసుకొని కరెక్ట్ పోసుకోవాలి. చూసారు కదండి, రైస్ చక్కగా పొడి పొడిలాడుతుంది. ఇంకొకసారి కలుపుకుంటున్నాను, కింద నుంచి ఏమన్నా చెమ్మ కానీ ఏమన్నా ఉందేమోనని ఒకసారి అంతా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఇంకొక కట్టేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా మనం తింటమేనండి. టేస్ట్ మొత్తం ఈరోజు రెండు బాగున్నాయండి. నేను 8 గంటలకు వాయిస్ ఇస్తున్నాను, మేము 3 గంటలకు తినేసి పడుకున్నాము. ఇంకా రెడీ అయిపోయిందండి మొత్తం bagara rice రెడీ అయిపోయింది, Chicken curry అలానే పెరుగు పచ్చడి చేయలేదండి, ఓన్లీ పెరుగే వేసుకున్నాము. అబ్బా Chicken curry నేను ఎంత తిన్నానో తెలియకుండా తినేసానండి. నేను అంత తిన్నాను ఈరోజు. నిజంగా అండి టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఎందుకు ఇంత ఇష్టపడతారా ఇక్కడ వాళ్ళు అనేసి అనుకున్నాం, కానీ ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళకే తెలిసిద్దండి, అలా అనుకున్నాను నేను. సో కడుపు నిండా తిన్నామండి ఈరోజు. తిని మంచిగా నిద్రపోయాము. టేస్ట్ రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. ఉప్పులు అన్నీ సరిపోయినాయి. నేను ఎంత తిన్నానో నాకు తెలియకుండా తినేసానండి, అంత తిన్నాను. చికెన్తో 2 సార్లు, పెరుగు చట్నీతో టేస్ట్ మాత్రం చాలా బాగుందండి.